Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం 19వ అధ్యాయము. చతుర్మాస వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడైన ఒక మహాయోగి, ఓ దీనబంధవ, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రముగా కలవాడవని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదుల చేత సర్వదా పూజించబడినవాడవని, నిత్యుడవని, సర్వజనులతో స్తుతింపబడుతున్నవాడివని, ఓ మాధవ, నీకు మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతాలు స్వీకరింపుము. నీ దర్శన భాగ్యముకు మేము, మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధనము నుండి బయటపడాలి అనుకుంటున్నాము. మమ్మల్ని ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శనము కలుగదు. నీ భక్తులకు మాత్రమే నీ దర్శనం కలుగుతుంది. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రము చేయగా శ్రీహరి ముగ్ధుడయి ఆ మునికి నీకు నచ్చిన వరం కోరుకోమని చెప్పెను. అంత జ్ఞానసిద్ధుడు, నేను ఈ సంసార బాధం నుండి విముక్తి పొందాలి అనుకుంటున్నాను, నన్ను అనుగ్రహింపుము, మరి ఏమీ అక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధ, నీ కోరిక ప్రకారమే వరమిచ్చెదను. అదియూ కాక మరొక వరం కూడా కోరుకో అని చెప్పెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారి పాపాలు పోవుటకై ఒక వ్రతాన్ని కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రాన శేషశయ్యపై పవలిస్తాను. తిరిగి కార్తీక మాసము శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాసమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయువారకు సకల పాపాలు నశించి నా సన్నిధికి వస్తారు. ఈ చతుర్మాస్యమందు వ్రతములు చేయలేని వారు నరక రూపాన్ని పడుదరు. ఇతరుల చేత కూడా ఆచరింపవలెను. దీని మహత్యమును తెలియజేయము. వ్రతము చేయని వారికి నరకానికి వెళ్ళెదరు. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనికి నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలగు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గల వారికి పరీక్షించుటకై నేనిట్లు శయనింతును. ఇప్పుడు నీవు స్తోత్రము చెప్పెనందున నేను ముగ్ధున్నయ్యి వచ్చెదను అని శ్రీమన్నారాయణుడు చెప్పి మహాలక్ష్మితో కూడి పాలసముద్రానికి వెళ్ళి శేషపాన్పుపై పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి, జ్ఞానసిద్ధి మొదలగు మునులను చతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతానము అంగిరాసుడు ధనలోభునికి తెలియజేసెను. నేను నీకు వివరించాను గనుక ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణ ఉపదేశము ప్రకారము ముని పుంగవులందరూ ఈ చతుర్మాస్య వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్ళారు. 19వ అధ్యాయం సమాప్తం.